నా లెఫ్ట్ రైట్లో బండ్లు ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఈ రెండు బండ్ల మధ్య నుండి రివర్స్ ఎట్లా కొట్టుకోవాలో చూపిస్తా. అండ్ వెనకలో కూడా ఒకటి బండి ఉంది మనకి, అది కూడా చూపిస్తాను. ఒకటి పక్కలే ఉంది, ఇంకోటి ఇక్కడ ఉంది. వీడు ఆడుకొని ఉన్నాడు, ఇతని బండి కొంచెం దూరంగా ఉంది. అండ్ అక్కడ మిర్రర్లో చూసుకోవచ్చు మీరు, కారు ఇంకోటి వెయిట్ చేస్తుంది వెనకలో, ఎప్పుడు వస్తావా లేదా అని. చూసారు కదా. సో ఇప్పట్లో మనము రివర్స్ గేర్ వేసుకుందాం. ఇప్పుడు కాచా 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 తగులుతూ ఉంటుంది. క్లచ్ ఇడిసి మళ్ళీ క్లచ్ పట్టుకొని బ్రేక్ టచ్ చేసి స్పీడ్ ఎట్లా తీసుకుంటున్నా అంటే రోడ్డుకి రైట్ కట్ చేస్తున్నా. ఇట్లా చూడాలి ఒకసారి, ఇట్లా రైట్ కట్ చేసినప్పుడు మనకు ఆ కారు కూడా దూరం వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడండి గ్యాప్ వచ్చేసింది. అది అది లెక్క చూడండి ఒకసారి. అది అది చూసాడు ఏంది మనోడు ఇట్లా కట్ చేస్తున్నాడు, రెండు పెడుతున్నాడు. రైట్ కట్ చేసాను చూడండి, ఆ బండికి తగలకుండా మళ్ళీ రైట్ కట్ చేసుకోవాలి. ఇట్లా రైట్ కట్ చేసి దూరం వెళ్ళిపోతుంది బండి. అట్లా అది అది లెక్క. చూడండి ఒకసారి బండి పక్కన నుండి పోతుంది అనుకోని.